ప్రేమ ఆప్యాయతలు కలిగిన యాదవ సోదరులు ఆశీర్వదిస్తే శ్రీకృష్ణ భగవానుడు ఆశీర్వాదం ఇచ్చినట్లేనని నెల్లూరు గ్రామీణ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. శ్రీకృష్ణ భగవానుడు ఆశీర్వాదంతోనే కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు విజయం సాధించారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి యాదవ సోదరులకు గుర్తు చేశారు. నేడు మీరు ఆత్మీయంగా మద్దతు ఇచ్చినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. మీ నమ్మకాన్ని ఎక్కడా కూడా వమ్ము చేయకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో నంబర్ 1గా అభివృద్ధి చేయటం జరుగుతుందని, ఆ బాధ్యత నేను తీసుకుంటున్నానని ఆయన తెలిపారు.
ఎదురుగా.
ఎక్కువ మంది నిలబడగలము, ఆడంటే తక్కువ.
మీరు ఆశీర్వదిస్తే శ్రీకృష్ణుడు ఆశీర్వదించినట్లు. శ్రీకృష్ణుడు యుద్ధం చేయకుండా ఆయన ఆశీర్వాదంతో పాండవులు విజయం సాధించారు. మీరు ఆశీర్వదిస్తే నేను విజయసాయిరెడ్డి కూడా తప్పకుండా విజయం సాధిస్తామని కూడా తెలియజేసుకుంటూ, నేను 27 సంవత్సరాల క్రిందట మాది అల్లూరు ప్రాంతం కాబట్టి ఆ అల్లూరు ప్రాంతంలో ఏదన్నా సేవా కార్యక్రమాలు చేయాలని ఆ రోజు మొదలుపెట్టాం 97లో. అప్పుడు మస్తానయ్య మెడ్రాస్లో ఉండేవాడు. మస్తానయ్య వాళ్ళ అన్న మల్లికార్జున యాదవ్, రవిచంద్ర యాదవ్ ఊర్లో ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా నాతో కలిసి ఆ కార్యక్రమాల్లో పాల్గొంటూ, నాకు అప్పుడు రాజకీయ ఉద్దేశం కూడా లేదు. నన్ను కేవలం రాజకీయంలోకి దింపింది వీళ్ళ సోదరులేనని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అప్పటి నుంచి కూడా మా స్నేహం అదే విధంగా కంటిన్యూ అవుతుంది. కానీ వివిధ కారణాల వల్ల మేము వేరే పార్టీల్లో కొద్ది రోజులు ఉన్నా కూడా 2009-14 మధ్యలో నేను కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యేగా, మస్తానయ్య తెలుగుదేశం తరఫున ఎమ్మెల్యేగా ఉంటే ఈ ప్రాంత అభివృద్ధి కోసం మేమిద్దరం కలిసి ముఖ్యమంత్రి దగ్గరికి పోయేవాళ్ళం. ఇప్పుడు రాజకీయాలు అట్లా లేవు.
ఏదో మేము 25 ఏళ్ళు రాజకీయం చేస్తే ఏ రోజు కూడా ఒకరినొకరు దూషించుకున్న ఇది లేదు. ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే చూస్తూ ఉన్నారు మీరు, రోజుకు ఒక పోస్టింగ్ పెడుతూ ఉంటాడు, ఏదో విధంగా అన్పాపులర్ చేయాలా. ఇప్పుడు మేము యాదవులతో కలిస్తే ఈయన యాదవ ద్రోహి అని కింద ఏదో ఒకటి పెట్టిస్తాడు, ముస్లింల్లో కలిస్తే ముస్లిం ద్రోహి అని పెట్టిస్తాడు, ఇంకెవరితోన్నా కలిస్తే ద్రోహి అని పెట్టిస్తాడు. నేను 25 ఏళ్ళు రాజకీయం చేస్తే ఏ రోజు కూడా ఎవ్వరికి తకరారులు పెట్టలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఏ లేఅవుట్ల వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు, ఏ బిల్డింగ్లు కట్టుకునే వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు. నేను ఉండి ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందింది. మీ అందరికి కూడా తెలుసు, సర్వేపల్లిలో 10 సంవత్సరాలు, అల్లూరులో 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే ఆ ప్రాంత అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా అభివృద్ధి చేశాను. ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, port, electric power plants, oil ఇండస్ట్రీలు ఇన్ని వస్తే ఒక్క చిన్న గొడవ కూడా లేకుండా వాటిని అన్నింటినీ కూడా ఏర్పాటు చేయించడం జరిగింది. ఈరోజు పరిస్థితులు ఎంత అంటే అసలు రాజకీయంలో ఎందుకున్నామా, ఏదన్నా రాజ్యసభ లాంటిది తీసుకొని పోతే బాగుండు అనే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అంత పద్ధతిగా లేదు, అంతా రౌడీయిజం, గుండాయిజం, కబ్జాలు మీ అందరికి కూడా తెలుసు. మళ్ళా విడమర్చి చెప్పాల్సిన అవసరం లేదు. రేపు రాబోయే రోజుల్లో మన రూరల్ ప్రాంతాన్ని ఒక శాంతియుతంగా అభివృద్ధి చేసుకునేదానికి మీ అందరూ కూడా ఆశీర్వదించాలి. మీ ఆశీర్వచనాల ఫలితంతో నేను ముందుకు పోయి ఈ ప్రాంతాన్ని అందరూ సహాయ సహకారాలు తీసుకొని అటు విజయసాయిరెడ్డి గారిది, అటు మస్తాన్ రావు గారిది, మా ముగ్గురు కలిస్తే ఆ కలయిక చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ప్రాంత అభివృద్ధికి అవసరమైతే ఢిల్లీ నుంచి కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కానీ ప్రత్యేక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి అన్ని విధాలా కూడా నేను కష్టపడతానని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ ఇంతమంది ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదిస్తున్నారంటే నిజంగా అది చెప్పలేని ఆనందంగా ఉంది. తప్పకుండా మీ ఆశలను వమ్ము చేయకుండా మీ అందరి అభివృద్ధికి నేను కట్టుబడి ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందిస్తూ మీ అందరి ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటూ.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని చూడండి, మేము ఆయన 1997 నుంచి కలిసి ప్రయాణం చేస్తున్నాం రాజకీయాల్లో. అప్పుడు ఒకే పార్టీలో ఉండాం, తర్వాత వేరే వేరే పార్టీలో కొన్ని ఆ పరిస్థితుల వల్ల ఉన్నా కూడా ఏ రోజు కూడా స్నేహాన్ని నెరిపాం కానీ ఏ రోజు కూడా ఒకరి గురించి ద్వేషించుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఆయన అంత మంచి మనస్తత్వం గల వ్యక్తి కాబట్టి మొన్న 2019లో కూడా ఇద్దరు ఎంపీగా ఆయన వైసీపీలో చేస్తే, నేను తెలుగుదేశంలో చేస్తే ఇక్కడ ఉండేటువంటి చాలామంది సోదరి సోదరులందరూ కూడా నాకు సపోర్ట్ చేశారు, ఆయనకి చేశారు, ఆయనకి చేశారు. కానీ రాజకీయం అనేది ఆ పరిస్థితిలో చేయాలి. తర్వాత అభివృద్ధి మంత్రం అనేది కానీ, ఒక మంచితనాన్ని పెంచి పోషించడం అనేది కానీ చాలా ముఖ్యం. దాంట్లో ప్రప్రథముడుగా ఉండేటువంటి వ్యక్తి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థిగా రావడం నిజంగా కూడా మనకి చాలా ఉపయోగం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడం నేను, మన పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో ముఖ్యంగా వెనకబడినటువంటి వర్గాల వారికి ఎంతో సహాయం చేయడానికి అవకాశం ఉండేటువంటి పరిస్థితుల్లో ఎవరేం చెప్పినా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వస్తూ ఉంది. ఎందువల్లంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు ఈ భారతదేశ చరిత్రలో ఎవరు చేయలే. ఒక రోల్ మోడల్, సంక్షేమం కావచ్చు కానీ సామాజిక న్యాయంలో కానీ ప్రతి దాంట్లో ఒక రోల్ మోడల్గా నిలిచారు. కాబట్టి సైలెంట్ ఓటు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా మీకు మేము ఎన్నంటి ఉంటాం, ఏ సమస్యలోనైనా కూడా. అందులో మాకు ఎక్కువ బంధుమిత్రులు కూడా ఉన్నారు. ఈ మన నెల్లూరు రూరల్లో మాకు చాలామంది బంధువులు ఉన్నారు. ఇక్కడ ఎదురు కూర్చున్నటువంటి పొడమేకల శ్రీహరి కూడా వాళ్ళ అక్కని మా చిన్నాన్నకి ఇచ్చున్నారు. ఆ విధంగా అక్కడ పెంచలే ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఇంచుమించుగా ఏదో ఒక విధంగా మాకు ఇక్కడ ఎక్కువ బంధుత్వాలు ఉన్నాయి. మీరందరూ కూడా ఎప్పుడు కూడా మీ బిఎంఆర్ దగ్గరకు వచ్చి పని చేయించుకోవడానికి ఏ మొహమాట పడలేదు. దయవుంచి మీరు కూడా మీకు ఉండేటువంటి పరిచయాలతో ఒక నెల్లూరు రూరలే కాబట్టి నెల్లూరు టౌన్ ఇవన్నీ కూడా జంట నియోజకవర్గాలు ఉంటాయి కాబట్టి మనకి మన అభ్యర్థులు గెలుచుకునే విధంగా ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా మాట చెప్పి రేపు తప్పే పద్ధతి లేదు మా దగ్గర. మేము గెలిపోవటంలో అనేది చాలా ముఖ్యం. ప్రజాస్వామ్యంలో గెలిస్తే ఎక్కువ సేవ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి మనస్ఫూర్తిగా మీరు అందరిని కూడా ఒప్పించో ఏదో ఒక విధంగా మెప్పించో మన ఇద్దరు అభ్యర్థులను గెలిపించాలని కోరుకుంటా ఉన్నాం. మేము కూడా చూస్తాం. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చెప్పాను కదా, 97 నుంచి ఆయనకి ఫస్ట్ మేము అల్లూరు నియోజకవర్గం ఉండింది, అప్పుడు కావలి నియోజకవర్గం లేదు. మేమందరం కూడా నేను కానీ మా కుటుంబ సభ్యులు అందరం కూడా గెలిపించుకున్న తర్వాత మంత్రి అయిన తర్వాత ఆ ప్రాంత అభివృద్ధి చాలా చేశారు. చాలా అంటే చాలా చేశారు. మనం ఏది చెప్తే అది పాపం ఏం నో అని కూడా అనేవాళ్ళు కాదు. మీ అందులో యాదవులు అంటే చాలా మంచివాళ్ళ, వాళ్ళకి పాపం కల్లా కప్పటం తెలియదు అని అప్పుడప్పుడు జోకులు కూడా వేస్తూ ఉంటారు. కానీ అప్పుడప్పుడు మీరు కొంచెం హుషారుగా కూడా ఉండాలని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు మనందరం కూడా ప్రభాకర్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు గెలిస్తే నేను కూడా ఉన్నాను కాబట్టి ఎంపీగా మనం గెలిచినట్టు అనుకొని వాళ్ళని గెలిపించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి మన వంతు పాత్ర పోషించాలని చెప్పి ఖచ్చితంగా నేను కూడా మీ అన్న వెంట ఉంటాను తెలియజేసుకుని నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తీసుకొని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉంటేనే 150 కోట్ల రూపాయలతోటి వార్డ్స్ గ్రామాల్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే అభ్యర్థిగా వస్తే ఎన్ని కోట్ల రూపాయలని తీసుకొస్తారో, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయో ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా ఆలోచించాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా మన నెల్లూరు జిల్లా వాసులైనటువంటి విజయసాయిరెడ్డి గారు నిలబడడం జరుగుతుంది. విజయసాయిరెడ్డి గారు పారిశ్రామికవేత్తలతోటి మంచి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి, విజన్ ఉన్నటువంటి నాయకులు, ఎంతో సౌమ్యులు. మన నెల్లూరు జిల్లాని ఎంతో అభివృద్ధి బాటలో నడిపిస్తారు. అదేవిధంగా కొత్త నూతనమైనటువంటి ప్రాజెక్టులన్నింటిని కూడా తీసుకొస్తారని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, రాబోయే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతోటి రూరల్ నుంచి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు అందిస్తున్నటువంటి ప్రతి సంక్షేమాన్ని కూడా మనం పొందాలి అంటే, ఆ సంక్షేమాలు ఇంకా ఎన్నో పెరగాలి అంటే మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ఇవన్నీ సాధ్యమవుతాయని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకి ఓటేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉండాలని కూడా మీ అందరినీ కూడా తెలియజేసుకుంటూ నాకు.